నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. వామ్మో వామ్మో, ఏం వానలు ఏం వానలు పడుతున్నాయి ఇలా మొన్నటి సంధి. వర్షాలు కాదు, భారీ వర్షాలు కాదు, అతి భారీ వర్షాలు కాదు, అత్యంత భారీ వర్షాలట. అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలను ముంచి ముద్ద చేస్తున్నాయి వానలు చల్లగుండా. ఇక చూడుర్రి ఎట్లుందో పొజిషన్.
మనకే ఈ వానలు పడతలేవు పడతలేవు అని కలవరిస్తున్న సంగతి ఎరకైందో ఏమో గాని మొన్నటి సంధి కుండపోతలే కురిపిస్తున్నాడు వానదేవుడు పో. ఇగో ఎటు చూసినా మునిగిపోవుడు కొట్టుకపోవుడే ఉంది వానలతోటి. ఏపీల కృష్ణా, ఏలూరు, గుంటూరు, బాపట్ల, విజయవాడ, గోదావరి జిల్లాలు, కోనసీమ, వైఎస్ఆర్, పల్నాడు జిల్లాలలో దంచుడు దంచుతున్నాయి వానలు. 20 సెంటీమీటర్లు, 18 సెంటీమీటర్ల వాన పడ్డది నిన్న ఒక్కనాడే. కుండపోత కాదు, కుండల పోత కురుస్తుంది రాష్ట్రం అంతా. భారీ అతి భారీ వర్షాలే కొడుతున్నాయి. అటు రాయలసీమ జిల్లాలో కూడా గట్టిగానే దంచుతున్నాయి. పల్లెటూర్లు పట్టణాలన్న తేడా లేకుండా ఏడ చూడు నడుముల్లోతు నీళ్లే. చెట్లు ఇరిగి పడుతున్నాయి, బండ్లు కార్లు కొట్టుకపోతున్నాయి. వాగులు వంకలైతే దాటనిస్తలేవు అసలు. పొరపాటున ఇవ్వాలన్న దాటాలని ప్రయత్నం చేస్తే ఇక అంతే సంగతులు అవుతుంది. మరి గింత జోరు మీద వాగులు వారుతుంటే ఈ సాహసాలు అవసరమా అనే అన్నలు. ఈ పోరగాలు చూడు ఇండ్ల ముంగటికే స్విమ్మింగ్ పూల్ వచ్చిందన్నట్టు సంబరంతో ఈతలు కొడుతున్నారు. విజయవాడ గుంటూరుల పరిస్థితి అయితే ఆగమాగమే ఉంది. కనకదుర్గమ్మ కొండ మీదకెళ్ళి కొండరాళ్ళన్నీ రాలిపడుతున్నాయి. అటు ఇటు రాకపోకలు లేకుంటైనాయి. పాపం ఇద్దరు పానం కూడా పోయిందట కొండ చర్యలు విరిగిపడి. ఇక ఇజ్జుడు విజయవాడ 2 టౌన్ పోలీస్ స్టేషన్లకే మోకాల్లోతు నీళ్లు చేరినాయి. ఇటు తెలంగాణను కూడా గట్టిగానే అరుచుకుంటున్నాయి వానలు. ఇగో నల్లగొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ, గద్వాల, నారాయణపేట, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలలో గుమ్మరిస్తున్నాయి. బంగాళాఖాతంలో లేచిన వాయుగుండం ఎఫెక్ట్ అట ఇదంతా. వాయుగుండం గండం లెక్క తయారైంది. ఇవాళ రేపట్ల ఇంకా బాగానే కొడతాయి అంటున్నారు వాతావరణ శాఖ వాళ్ళు. ఇన్నొద్దులు పడతలేవు పడతలేవు అనుకుంటే ఒక్క పారే కరువు తీర గుమ్మరిస్తున్నాయి పో. ఇక మరి రేపటెల్లుండి కూడా వానలున్నాయట, జర పైలం మరి.
దయచేసి తెలంగాణ పోలీసోళ్లకు సీఎంఓలు, మంత్రులవలు, ఎమ్మెల్యేలెవలు, ఎమ్మెల్సీలెవలు, విప్పులెవలు అనేది విపులంగా వాళ్ళ ఫోటోలు చూపించుకుంటా నెలకు 2 గంటలైనా ట్రైనింగ్ క్లాసులు తీసుకోవాల్సిందిగా చాలా మంది మనవి చేసుకుంటున్నారు. ఎందుకంటే
అవును నిజమే, మరి ముఖ్యమంత్రిని తప్ప మంత్రులను ఎమ్మెల్యేలను అసలే గుర్తుపడతలేరట కొందరు పోలీసులు. అందుకే ఊకూకే యాది మరవకుండా నెలకోసారి ఎమ్మెల్యేలెవలు, మంత్రులెవలు, ఎమ్మెల్సీ లెవెల్ అన్నది ఫోటోలు చూపించుకుంటా క్లాసులు పెట్టి చెప్పుడే నయం ఉన్నట్టున్నది కదా. లేకుంటేంది, ఓ పెద్ద నియోజకవర్గం నకిరేకలకు 2 సార్లు ఎమ్మెల్యే అయిన వేముల వీరేశం అన్నను గుర్తుపట్టకుండా ఎవలువాయా నువ్వు దూరం జరగని పక్కకు దొబ్బేసిరంటే పోలీసు వాళ్ళు ఎంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారో చూడురిగా.
ఎక్కడ పోతున్నది? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? ఓడు ఎమ్మెల్యేలు
నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లా టూర్కు పోయిండ్రు కదా మంత్రులు పొంగులేటి, ఉత్తమ్ సార్లు. ఇక వాళ్ళని ఎదుర్కోనికే ఎలిపేడు కాడికి పోయిర్రు ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు బీర్ల ఐలన్న, ఎమ్మెల్సీ మల్లన్న, ఉమ్మాయి డక్కాయ అటువంటి తుట్టె తుట్ట లీడర్లను కూడా లోపలికి పోనిచ్చారు. కానీ నకిరేకల ఎమ్మెల్యే వీరేశం అన్న పోతుంటే మాత్రం అడ్డం పడి పోనీయలేదు. గంతే ఇక అన్నకు ఎన్నో గాలింది. ఎమ్మెల్యే లెవెలో తెలియకుండా డ్యూటీ చేస్తురా మీరు, నేను రానే రాను పో అని అలిగి వెళ్ళిపోయింది. ఇట్లా ఐలన్ నుండి అరే వీరేశమన్న ఎటు పోతున్నావే, రా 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 అని ఎంత పిలిచినా రాలేదిగా.
ఎక్కడ పోతున్నది? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? ఓడు ఎమ్మెల్యేలు
ఆగో పోలీసు వాళ్ళు కూడా ఆయన అట్లా పోతుంటే సారీ సార్ మరి ఏదో అలవాట్ల పొరపాటు తెలియకుండా అయిపోయిందని కూడా చెప్తలేరు. మాకేం గారు పోతే పోయిండు తీ అన్నట్టు అగో నిలబడి మిటమిట చూస్తున్నారు.
ఎక్కడ పోతున్నది? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? ఓడు ఎమ్మెల్యేలు
ప్రోటోకాల్ ఉన్న ఎమ్మెల్యేనే ఎహపోవాయా అని నూకేస్తురంటే ఏందన్నట్టు మరి. అదే ఏ అగ్రవర్ణ ఎమ్మెల్యేను అయితే గిట్లా చేద్దురా, వంగి వంగి దండాలు పెట్టి పోమాందరు. దళిత లీడర్ అనే కదా ఈ తీరులో అవమానం చేసిరని ఓసీబీసీ లీడర్లను పోనిచ్చి దళిత ఎమ్మెల్యేని దగ్గర పోనీయలేదంటే ఏంది అర్థమని వీరేశం అన్న అభిమానులు కూడా మండిపడుతున్నారు. అగ్రవర్ణ లీడర్లను ఆపితే ఈ పాటికి అలా కొలువులకెళ్ళే సస్పెండ్ అవుతుండే, కానీ దళిత లీడర్ కదా అందుకే ఈ మర్యాదలు ఉంటాయని గుస్సా అవుతురట. ఎల్కేజీ పిల్లలకు కదా బోర్డు మీద బొమ్మల షార్ట్ చూపించి ఇవేందో గుర్తుపట్టం అన్నట్టు పోలీసు వాళ్ళకు కూడా ప్రజాప్రతినిధులను గుర్తుపట్టేటట్టు క్లాసులు చెప్తే బాగుండు అని అంటున్నారట అటు నకిరేకల్ జనం కూడా.
పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా?
దొంగలు, నేరస్తులు, కిడ్నాపర్లు అనేటోళ్లకు జాలి, దయ, కనికరం అనేటివి ఉండయి, ఉండొద్దు కూడా. గుండెని బండ లెక్క మార్చుకొని నేరాలు ఘోరాలు చేస్తేనే పని అవుతుంది. కనిగా రాజస్థాన్ రాష్ట్రంలో ఒక కిడ్నాపర్ గాని కదా అజీబున్నదుల్లా. అసలు కిడ్నాపర్లకు ఉండాల్సిన ప్రాథమిక లక్షణం అనేది ఒక్కడు కూడా కానొస్తలేదు అని దగ్గర. చూడుర్రి అసలు కదేందో.
ఇగో ఈ పిల్లగాన్ని గుంజుకపోతుంటే తువ్వాలతోని కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంటా అనుకుంటా శోకం పెడుతుండు చూడు. పిల్లగాన్ని కిడ్నాప్ చేసినోడు వీడేనట. మరి గడ్డపోని కిడ్నాప్ అంటున్నారు, వాడేమో తువ్వాల కళ్ళకు పెట్టుకొని ఒకటే వలవలమని చెంపల మీదంగా గడ్డం తడిచేటట్టు శోకం పెట్టి ఏడవబట్టే ఈ పిల్లగాడంతకే ఉండు, వాని కాడికెళ్ళి గుంజుకపోతుంటే గుక్కబట్టి ఏడుపందుకుండు ఇడిచిపెట్టి పోలేక. మరి ఆ పిల్లగాడు ఎందుకు ఏడుస్తున్నట్టు, కిడ్నాపర్ గాడు ఎందుకు ఏడుస్తున్నాడు అసలు అని అంటే వీళ్ళిద్దరి నడుమ ఏడాది సంధి ఎడదీయరాని అనుబంధం ఏర్పడ్డదట. 14 నెలల వయసున్నప్పుడు పిల్లగాని కిడ్నాప్ చేసినట వీడు. ఇక అదివర సంధి కిడ్నాపర్తోనే ఉంటుండు పిల్లగాడు కూడా. ఇక మరి పిల్లగాని మీద ఎంత ప్రేమ ఒలక పోసిండో గాని వాని దగ్గరికి వెళ్ళి గుంజుకపోతుంటే అల్లాడిపోయిండు సంటోడైతే. ఇటు కిడ్నాపర్ గాడు అటు పిల్లగాడు సెంటిమెంట్ పంట వండిందనుకో రాదు. సినిమా సీన్లు, టీవీ సీరియల్ సీన్లు కూడా పనికిరానంత సెంటిమెంట్ అవపడ్డది పోలీస్ టౌన్లోనే. రాజస్థాన్ రాష్ట్రం జయపుర కాడ జరిగింది ఇట్లా. సెంటిమెంట్తో కొడితే ఆయింట్మెంట్ లెక్క కరిగిపోయేటోడే అనిపిస్తుండే ఈ కిడ్నాపర్ గాని పేరేందో గాని. అరే గింత సాఫ్ట్ మనసున్న నువ్వు కిడ్నాపులు చేసుడేంద్రా సన్నాసి నీ చల్ అని మెల్లగా చెంపల మీద సప్పిడి దెబ్బలు కొట్టినట్టు చేసిరట. వీని చూసి జాలిపడ్డా పోలీసులు కూడా. కానీ చూడు సెంటిమెంట్కు ఎంత పవర్ ఉంటుందో.
గీ తాగుబోతోళ్ళు సల్లగుండా ఉన్న కాడ ఉండరుల్లా. తాగినోళ్ళు తాగినట్టు ఇంటికి వస్తే మంచిగుంటుంది. కానీ కొంతమంది ఉంటారమ్మా, ఆడ తాగిన ముచ్చట ఊరంతా తెలిసేటట్టు చేస్తారు. తాగినోని ముంగట ఎంత తీస్మార్కానైనా లోకువే. మరి తాగితే ఎవ్వరి కాలు నేనే పులిని అంటారాయే. నిజంగా పులి వచ్చినా నువ్వేంది పిల్లి అని దాన్ని పీక విసుకుతా అంటారు. గట్లుంటది తాగుబోతోళ్ళతోటి వ్యవహారం.
నీ తాగుట్ల మనువాడ పులినోట్ల తలకాయ పెట్టినట్టు ఈ తాగుబోతోడు ఏకదం తాగాక పోలీస్ స్టేషన్ ముంగట్నే ఎట్లా అంగడి చేస్తున్నాడో చూడురి. ఊరంతా పోలీసోళ్ళ లోకు అంటే పోలీసోళ్ళు ఈ తాగుబోతోనికి లోకు అయిపోయినట్టున్నారు పో. అగో బట్టలు ఇప్పుకొని జాంగ మీద జంగవీలి దుంకినట్టే దుంకుతుండేమే వీడు. ఓ పోలీస్ అన్నలు అని ఇష్టరూపం అందరు చూడాలని ఏంది, తువాల చూటారా అదురి ఏమో చూడబడితిరి. ఆగ చూడురి వీని పలకము లేవురవారి అని ఆటో ఎక్కిస్తా కూడా ఎక్కుతలేడు గింత కూడా. అగో బుడుబుంగ జారుకున్నట్టే జారుకో అట్టేమే.
లింగం మీద తేలు చేయితోటి తీయలేం, చీపురు పట్టి కొట్టలేం అన్నట్టు అయింది కదా ఈ పోలీసు వాళ్ళ పరిస్థితి. అరే ఏమన్నా అందామంటే వాడు తాగున్నాడు, గట్టిగా రెండు జరిచి దవడ పనులు రాలకూడదామంటే వానికి సోయలేదు. కొట్టిందేవాళ్ళు ఎందుకు కొట్టిండో కూడా తెలియదు. అటువంటి దాని మీద చెయ్యి చేసుకుంటే ఏం పాయిదా లేదా అని ఇక రారా బాబు నీకు పుణ్యం ఉంటుందని ఎంత బతిలాడినా వాడు అసలే ఇంటలేడు. ముందే కోతి ఇక అటెంక కళ్ళు తాగితే ఎట్లుంటుంది అగో అట్లా చేసిండు. ఆరని అవ్వ చూస్తుంటే వీడు ఇట్లనే రెచ్చిపోయేటట్టున్నాడు కదా అనుకుని ఆయనతో కాలు చేతులు అనగబట్టి జీబులు వేసుకొని తాగుబోతని ఇంటికాడ డ్రాప్ చేసి వచ్చారట పోలీసు వాళ్ళు. కాకీలకు కోదండం ఎక్కిచ్చుడే తెలుసు కానీ నీకో దండంరా అయ్యా అని ఇంటికాడ దిగబెట్టచ్చుడు ఎన్నడన్నా చూసినావా? కానీ అసంటోళ్ళతోటే ఇంటికాడ దింపేటట్టు చేసుకుంటే ఏం తాగుబోతోడున్నాడు అనుకుంటున్నారట చుట్టుముట్టోళ్ళు కూడా. అన్నట్టు ఇది ఏడైందో చెప్పలే కదా, సత్యసాయి జిల్లా మడకశిర కాడ అయింది. శ్రీరంగపురంలోని హనుమంతు గౌడ అనేటని ఈ కథ చేసిండట. ఇక ఈయన కథ ఇట్లుంటే ఉత్తరప్రదేశ్ ప్రతాప్గఢ్ కాడ పచ్చి తాగుబోతోడు నడి రోడ్డు మీద కురిచేసుకొని కూర్చున్నాడు మంచిగా. అది కూడా పోలీస్ బూతు ముంగట్నే. ఏ పోలీసోడు వచ్చి ఏం చేస్తాడో చూస్తా అన్నట్టు ఒర్రుకుంటా కూర్చున్నాడు. ఇంతలోనే ఓ లారీ వచ్చాగో ఎట్లా టింకరింగ్ ఇచ్చిందో చూడురిగా. కాతం కుర్చీని గుద్దినాక బుడుక్కన కింద పడ్డాడు. ఇక మండి హోటల్లో మెత్తల మీద కూర్చున్నట్టాగో ఎంత మంచిగా పోజు పెట్టి కూర్చున్నాడు పుచ్చిపోయినాడు. లారీ డ్రైవర్ను మంచి పని చేసినావన్నా పోనీ పోనీ అని అన్నారు తప్ప అయ్యో పాపం అని ఒక్కరు కూడా దగ్గర పోలేదు. నీ తాగుడు కాకిదాలుగా ఇంకా జర గట్టిగా గుద్దితే ఈ పాటికే గుంటు కొట్టేటోడు. ఇగో గిట్లున్నాయి తాగుబోతలే వేషాలు.
మామూలుగా మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లు, కార్పొరేషన్ మీటింగ్లు నడిచేటప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీ లీడర్ల నడుమ పంచాదులు కొట్లాటలు మస్తుగానే నడుస్తుంటాయి. మరిగా లీడర్ల పంచాదులు చూసి చూసి ఇన్స్పైర్ అయినరో ఏమో కానీ వాళ్ళకు ఛాన్స్ ఇవ్వకుండా అధికారులే పొట్టు పొట్టు కొట్టుకున్నారులా పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లా. ఇక చూడుర్రి ఎట్లా కీసులాడుకున్నారో.
చెయ్యితోని ఇటుపక్కైనా కొడుతుంటే మైక్తోని అటుపక్కైనా అందుకోవట్టే. వీడో పెద్ద ఎదవా అని ఈయనంటే నువ్వే పెద్ద పనికి మాలిన ఎదవా అని ఆయన. నడివిట్ల అందరూ వచ్చి ఆపిరి కానీ లేకుంటే ఇవాళ ఆరో పారో అవుతుండే కావచ్చు వీళ్ళిద్దరు నడుమ పంచాది. ఆగో ఎంత ఆగబట్టినా ఆగుతలేరు చూడు అధికార అంకుల్స్ ఇద్దరు. బయటికి గుంజుకపోయినా మళ్ళా ఊరుకొచ్చిండు లోపలికే. ఏపీ కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీల అవతలైన కమిషనర్ అట, యువతలైన డిప్యూటీ ఇంజనీర్ అట. మొన్న ఓట్లప్పుడు ఈ డిఈ భవానీ శంకర్ అనేట ఆయన సెలవు మీద పోయిన కాడికి వెళ్ళి నడుతుందట ఇద్దరు నడుమ ఇంటర్నల్గా పంచాది. ఇక ఈ డిఈని పక్కకు పెట్టి అక్కడ ఈఈతోని ఫైళ్ళ మీద సంతకాలు పెట్టించుకుంటా పని కానిస్తున్నారట కమిషనర్ కనకారావు సారు. ఇక పంచాది ఇంతా ఇంతా ముదిరి ఒకరిని చూస్తే ఇంకోలి కడుపు కుతకుత ఉడికేటంత పెరిగిందనుకోరాదు. నిన్న కౌన్సిల్ మీటింగ్లో బయటపడ్డది. వీళ్ళ పంచాది ముంగట లీడర్ల సమస్యలన్నీ చిన్నవైనాయి. మీరే గిట్లా కొట్టుకుంటే ఇక మేమెందుకు అని అధికార ప్రతిపక్ష పార్టీ లీడర్లంతా ముక్కు మీద ఎలేసుకున్నారట. కానీ సూడుర్రి, ఇన్నొద్దులు లీడర్లే ప్రజాసేవ చేస్తందుకు ప్రజల కోసం ఫైటింగులు చేసుకుంటందుకైనా వెనకాడరు అనుకున్నాం. అధికారులు కూడా అస్సలు తగ్గుతలేరంటే వీళ్ళు కూడా ప్రజాసేవల తరిద్దామని ఎంత పరితపిస్తున్నారో చూడు. ఇటు అధికార ప్రతిపక్ష నాయకులు అధికారులంతా ఈ లెవెల్లో ప్రజాసేవ చేస్తందుకు పోటీ పడుతున్నారంటే ఇక మా మున్సిపాలిటీ ఏ రేంజ్లో డెవలప్ అవుతుందో అని వీళ్ళ ఫైటింగ్ ముచ్చటేరికైనా పిఠాపురం పురజనాలంతా అనుకోబట్టిరట.
నిజంగా వెనకటోళ్ళు చాలా గ్రేటుల్లా. సెల్ ఫోన్లు, గూగుల్ మ్యాప్స్, ఊరు బోర్డులు లేని రోజులల్లా ఎట్లా పోయి దండయాత్రలు చేసిండ్రో, రాజ్యాలను ఎట్లా కనుక్కుండ్రో కానీ వాళ్ళైతే చాలా గేటుల్లా. గదే మన జమానాల చూడుర్రి, గింత టెక్నాలజీ ఉన్నా ఇప్పటికి కూడా సరిగ్గా అడ్రస్ తెలిసిపాడు కాదు. ఇక దేనికైనా గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోవుడే అవుతుంది. ఒక్కోసారి ఆ గూగుల్ని గుడ్డిగా నమ్ముకొని పోయిన వాళ్ళకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు కూడా మస్తుగానే అవుతున్నాయి. పాపం గీ లారీ డ్రైవర్ అన్నది కూడా గదే కథ అయింది.
నీ గూగుల్ సల్లగుండా గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని పోతే నడి జంగల్ ఇడిచిపెట్టింది కదా ఈ లారీ డ్రైవర్ను. కాకినాడ నుంచి ములుగు జిల్లా రాజుపేట కాడికి మందు బస్తాల లోడుతోటి వస్తున్నదట ఈ లారీ. ఇక డ్రైవర్ అనేమో రూటు తెలియక గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని వస్తున్నాడట. లెక్కకైతే కొత్తగూడెం వచ్చి మనుగురికి వెళ్ళి రాయపేటకు పోవాలి, కానీ గూగుల్ ఏది షార్ట్ కట్ ఉంటే అదే మొదలు చూపిస్తుంది కదా తోవ. ఇక అట్లా గూగుల్ మ్యాప్స్ కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం రేగల్ల నుంచి షార్ట్ కట్ అని చూపించిందట. అట్లా 14 కిలోమీటర్లు తక్కువ చూపించే వరకు అబ్బాయి ఈడికే నయం అనుకొని డ్రైవర్ అన్న ఆ రూట్లో లారీని మలిపిండట. మొదలు నున్నటి రోడ్ వచ్చింది, అటెంక మట్టి రోడ్ వచ్చింది, ముందుకు పోయినాక అసలు రోడే లేదు, మొత్తం జంగలు వచ్చింది. ఇంకా ముందుకు పోతే గుట్టలు వచ్చినాయి. అయినా అనుమానం రాకుండా పోనిస్తూనే ఉండే వరకు లారీ టైర్లు బురదల దిగబడ్డాయి ఒకాడ. కథం ఇక లారీ ఆనే కూలబడ్డట్టు అయిపోయింది నడి జంగల్లా. అరే ఈ మ్యాప్స్ ఏందో దెబ్బేసినట్టున్నాయి కదరా అని ఇటు రోడ్డే లేదు కదా అని గప్పుడు జ్ఞానోదయం అయిపోయి జర వెనుకకు నడిచి వచ్చి ఊరోళ్ళకు ముచ్చట చెప్తే చక్కటి రోడ్డు పెట్టుకొని గిట్లెందుకు వచ్చినావా, ఏందో ఎండాకాలం అయితే ఆటోలు బండ్లు పోతాయి కానీ గీ లారీలు పోవని చెప్పిరట ఊరోళ్ళు. అయ్యో మరి నా లారీ నడిజంగల దిగబడదు కదని అన్న, దాన్ని గుంజాలంటే ప్రొక్లైన్లు కావాలి కదా అని చెప్పి ఇక దాని జాడ దొరకబట్టి ప్రొక్లైన్ తీసుకొని పోయిరట. ఇక ఆ ప్రొక్లైన్ తోటి దిగబడ్డ లారీని బయటకైతే తీసిర్రు. ఇక చూడురిగాడ రివర్స్ మలిపే జాగే లేకపోయే వరకు 5 కిలోమీటర్లు అడవిల్నే ఆ లారీని రివర్స్లో గుంజుకొచ్చిర్రు ఇట్లా. ఇక 5 కిలోమీటర్ల ఆవల లారీని టర్ను తిప్పుకొని మళ్ళీ హైవే రోడ్డు మీదకి వెళ్ళి పోయిరట డ్రైవరు. అందుకే ఊకే మ్యాప్స్ నేను నమ్ముకోకుండా అప్పుడప్పుడు ఎవరన్నా అడిగిపోయిందే నయం అనుమానం ఉన్నప్పుడు. అబ్బో ఈ మ్యాప్స్ తోటి చిన్న పరిశాన్ ఉంటుంది, ఒక్కోసారి ఆడిదాన్నే గిర్ర గిర్ర తిప్పుకొస్తుంది. కొందరినైతే నడిచెర్ల గుంట పోయింది, ఇంకొందరిని గుట్టలెక్కించింది, ఇంకొందరిని ఇట్లా దారి తప్పించింది. అతిగా బెట్టింగ్ యాప్స్ వాడినోళ్ళు, అతిగా మ్యాప్స్ను గుడ్డిగా నమ్మినోళ్ళు బాగుపడ్డట్టయితే చరిత్రలో లేదు. కాబట్టి పైలం.
నిన్నయాల ఎవ్వల్ని నమ్మేతట్టే లేదుల్లా. మంచోళ్ళ లెక్క నటించి ముంచిపోయే తోడేలే తిరుగుతుంటాయి మన చుట్టూ. పాపం గిడోకాడ గిద్దరు ముసలోళ్ళ తాన దొంగలు నగలు కొట్టేసిన తీరు చూస్తుంటే దొంగ తాసిడిగాళ్ళు ఎట్లా మోపైనరో తెలుస్తుంది.
వీళ్ళ తలపండు వలిగిపోని వీళ్ళు పోయేది వంగనేదన్న గుద్ది టక్కరైపోని ఏం బద్మాషోలు మోపైరు. మహారాష్ట్రలో ఉన్న పూణేలకి ఇద్దరు ముసలి దంపతులు స్కూటీ ముంగట నగల బ్యాగు తలిగించుకొని పోతున్నారు. మరి ఎడికెళ్ళి ఫాలో అయ్యారో ఈ ఫాల్తుగాలు. ఒక కాడ పెద్ద మనిషి వడాపావు తిందామని బండి సైడ్కు పెట్టి లోపడి పోయిండు. ముసలావేమో ఆన్నే ఉన్నది బండి కాడ. ఇంతలోనే వెనక పొంటి తెల్ల గీతలంగి వేసుకుని తాసిడి మొక్కపోడు నడుచుకుంటూ వస్తుడు. చూసిరా, పాని వెనకనే ఇంకోడు బండి వేసుకుని వచ్చిండు. జర ముందుకు పోయిండు. మళ్ళీ వెనకకు వచ్చి ఓ అమ్మ బండి వెనక టైర్ పంచర్ అయింది కదా అని చెప్తే పుసుకుని నమ్మి బండి కాడ నిలుసున్న అమ్మ వెనక పోయి చూసింది. గంతే ఇక అదివారదం కాడ నల్లవీళ్ళు చూసినట్టే ఎదురు చూసిన ఫాల్తుగాడు అవ్వ వెనకకు పోగానే బండి ముంగట తలిగించిన బ్యాగును పట్టుకొని పరారైండు. ఇట్లా నా బ్యాగు నా బ్యాగు అని ఉరికితే ఏం ఫాయిదా ఉన్నది, వాడు ఎప్పుడో గిల్లి అయిపోయిండు. అంతా కూడా నిమిషాలనే దంచకపోయారు. ఇక అటెంక పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదు ఇస్తే వాళ్ళు సీసీ వీడియోతోటి దొంగల జాడ పట్టుకునే పనులున్నారట. పాడైపోను బ్యాగు చేతిలో పట్టుకున్నా మంచిగుండు, మరి కుదబెట్టుకుందామని తెస్తుర్రో బంగారం, లేకుంటే కుదబెట్టిన బంగారమే ఇడిపించుకొని వస్తున్నారో ఏందో కానీ ఏ పాటో చాలా సేపటికెళ్ళే వీళ్ళని ఫాలో అయ్యి పని చేసినట్టున్నారు దొంగలు. చూసిరు కదా, ఎక్కువ తక్కువ పైసలే కానీ నగలే కానీ కొండబోతున్నప్పుడు గిట్ల ఎవడన్నా వచ్చి చెప్తే అసలే నమ్మద్దు. కార్లలో పైసలు పెట్టి చాయ కాపీలు దాక్కుండా నిమ్మలంగా బాతాలు పెట్టుడు కూడా మంచిది కాదు. అద్దాలు వలగొట్టి మరీ ఎత్తుకపోతున్నారు. చూస్తూనే ఉంటాం కదా పైలం మరిగా.
మన ఇస్మార్ట్ వార్తలలో చూపెడుతున్నామని క్రియేటివిటీతోని రోజుకో తీర్ల నిరసన చేస్తున్నారా, లేదంటే ముందే ఇట్లా చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారో తెలియదు. కానీ సత్యసాయి జిల్లాల మంచినీళ్ళ పథకం కార్మికులైతే చాలా క్రియేటివిటీ చూపెడుతున్నారు పో. మొన్నటిదాకా ఎట్లెట్లా చేసిరన్న ముచ్చట నిన్నే చెప్పుకున్నాం కదా, ఇక మళ్ళా నిన్న చూడుర్రి ఎంత ఎరైటీగా నిరసన చేసిర్రో.
ఏదో నిరసన ఎత్తున్నారంటిరి, వీళ్ళేమో నిమ్మలంగా టెంట్ కింద కూర్చొని బఫే ప్లేట్లలో బంతి భోజనాలు చేస్తున్నారు కదా అనుకుంటుర్రేమో. సరిగ్గా పరీక్ష బట్టి చూడురు జరా, వాళ్ళ ఇస్తురాకులలో ఉందయి భోజనాలు కాదు, మట్టి, అంత మట్టే. అందరు అన్నం తింటుంటే మా బతుకులు మన్ను తిన్నట్టున్నాయి అని గిట్లా సింబాలిక్గా నిరసన చేస్తున్నారు ఈ అన్నలంతా. ఆగో ఏదో అట తిన్నట్టు చేసి ఫోటోలకు వీడియోలకు పోజు చేయమంటే నిజంగానే మట్టి తింటుండగా సెంటర్లో కూర్చున్న గీ అన్న. సత్యసాయి తాగునీటి పథకం కార్మికులట వీళ్ళంతా. బకాయి పడ్డ జీతాలు వెంటనే ఇయ్యాలని 10 రోజుల సంది రోజుకో తీర్ల క్రియేటివ్ పద్ధతిలో నిరసన చేస్తున్నారు. గడ్డి తిన్నట్టు, నడుములోతు నీళ్ళలో నిలబడట్టు ఎన్ని తీర్ల చేసినా ఇప్పటిదాకా వీళ్ళ గోసెవ్వరు పట్టించుకుంటలేరట పాపం.
అన్నానికి బదులు మేము మట్టి తింటాన్నాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మ తిట్టిందనో, డాడీ కొట్టిందనో, స్కూల్ టీచర్ కొడుతుందనో భయంతోని పిల్లగాళ్ళు చెప్పక చేయక ఇంట్లోకెళ్ళి పారిపోతుంటారు కదా. ఇక వాళ్ళు ఎటు పోయినరో తెలియక చిన్నగా పరిశాన్ అవుతుంటారు ఆ పేరెంట్స్. ఎరుకున్న వాళ్ళందరికీ ఫోన్లు కొడతారు, చుట్టాలు దోస్తులు అంతా కలిసి ఊరంతా జల్లడ పడతారు. అగో గట్లనే అమెరికా న్యూయార్క్ పట్టణంలో కూడా బడికి పోతానని చెప్పిన ఒక పిల్లగాడు జాడపత్త లేకుండా పోయిండట. ఎటు పోయిండా ఎటు పోయిండా అని ఎంత దేవులాడినా ఏడ దొరకపోయేసరికి లాస్ట్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చిరట. ఇక చూడు లాస్ట్ ఏడ దొరికిండో వాడు.
సంకల పిల్లగాని పెట్టుకొని ఊరంతా దేవులాడిరన్న శాస్త్రం లెక్కనే అయింది అమెరికా న్యూయార్క్లో మొన్న 3 రోజుల కిందట జరిగిన ఈ పిల్లగాని మిస్సింగ్ స్టోరీ కూడా. ఇగో ఈ బంగ్లా మీద ఆరాం కుర్చీలో కూర్చుని చూడు, ఈ పిల్లగాని ముచ్చట్నే ఇది. పొద్దుగాలటి సంది పొద్దుకదాకా ఇంట్లో తల్లిదండ్రులను, బల్లె టీచర్లను, చుట్టాలను, దోస్తులను, పోలీసు వాళ్ళను అందరినీ సుడిపెట్టి మస్తు తిప్పలు పెట్టిండా ఉపడకుండా. అసలు ఇంతకు ఏమైందంటే పొద్దుగాల బడికి పోమని తయారు చేసి పంపిరట ఇంట్లో తల్లిదండ్రులు. అటెనక వాళ్ళ పనులే వాళ్ళు ఉంటే బడికి వెళ్ళి ఫోన్ వచ్చిందట, అరే మీ పిల్లగాని ఇవాళ పంపలేదేంది అని. అగో అదేంది, మా ఓని మేమే తయారు చేసి పంపుతాం కదా, బడికి రాలేదా ఎట్లా, మరి ఏడికి బాయ్ అని అదివరసంది ఎరుకున్న వాళ్ళందరికీ ఫోన్ కొట్టి ఎంకులాడినా మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారంతా. ఎట్ట తెలుస్తుంది ఎవరికైనా, మంచిగా ఇంటి టాప్ మీద కుర్చీ వేసుకొని ఆడుకుంటా కూర్చున్నాడు. ఇక పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా దేవులాట షురువు చేసిర్రు. ఇక పిల్లగాని జాడెట్లా దొరికిందంటే లాస్ట్కు ఇగో ఈ హెలికాప్టర్లో తిరిగే టీవీ ఛానల్ రిపోర్టర్ కనిపెట్టిండు. ఇంటి మీదంగా పోతుంటే కుర్చీ మీద కూర్చున్న ఈ పిల్లగాడు అవుపడ్డాడు. అప్పటికే పిల్లగాడు మిస్సింగ్ అయిన బ్రేకింగ్ వార్త ఫాలో అవుతుండట ఈ రిపోర్టరు. పిల్లగాడు దొడుకున్న బడి యూనిఫాము, కట్టుకున్న టై కలర్ అన్ని మ్యాచ్ అవుతున్నాయని గుర్తుపట్టి పోలీసు వాళ్ళకి చెప్పంగానే ఇక వాళ్ళు ఉరికొచ్చి చూస్తే ఏముంది, నిమ్మలంగా ట్యాబ్లా హూకీ గేమ్ ఆడుకుంటే టైం పాస్ చేస్తుండట. హూకీ గేమ్ అంటే మిస్ అయిన పిల్లల్ని దొరకబట్టే గేమ్ అట. నీ పిల్లగాని ముక్కుల తొక్కు, ఏయ్ లేవురా లేవు వారి నడు అని కిందికి పట్టుకపోయి తల్లిదండ్రులకు అప్పచెప్పిరు. నీ పిల్లగాలు సలగుండా ఉన్నకాడ ఉండరమ్మా, ఉత్త షెడుగులే ఉంటారు కొంతమంది అయితే గిసుంటోళ్ళు.
ఇవల్ల ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొక దాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి TV9. నమస్తే.